Hi, welcome to maagulf. ఎప్పటిలాగే మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. అదేంటంటే uaeలో ఉన్న కార్లను బహిరంగ ప్రదేశాలలో వాష్ చేస్తే ఫైన్ వేసేందుకు అక్కడి అధికారులు నిర్ణయం తీసుకున్నారు. పబ్లిక్ ప్లేసుల్లో car వాషింగ్ చేయడం వల్ల పర్యావరణం కాలుష్యం అవుతుందని అక్కడి అధికారులు ఒక అంచనాకు వచ్చారు. అలాగే నీటి కొరత ఏర్పడుతుందని తెలిపారు. ఈ కార్లను పెట్రోల్ స్టేషన్లు లేదా కార్ వాషింగ్ సెంటర్లలో మాత్రమే వాషింగ్ చేసుకోవాలని అధికారులు సూచించారు. అయితే ఈ రూల్స్ ఎవరైతే అతిక్రమిస్తారో దుబాయ్లో అయితే ఒక కారుకు 500 దిర్హమ్స్ వరకు ఫైన్ వేయనున్నారు. అలాగే అబుదాబిలో కూడా 500 దిర్హమ్స్ వరకు ఫైన్ వేస్తున్నారు. ఇక అబుదాబి రోడ్లపైన మురికిగా ఉన్న కార్లను పార్క్ చేస్తే 3000 దిర్హమ్స్ వరకు ఫైన్ వేసేందుకు రంగం సిద్ధం చేశారు అక్కడి అధికారులు. అక దుబాయ్లో అయితే మురికిగా ఉన్న వాహనాలను రోడ్లపై పార్క్ చేస్తే 500 దిర్హమ్స్ వరకు ఫైన్ వేసే ఛాన్స్ ఉంది. అంతేకాదు, కార్లను వాషింగ్ చేసేటప్పుడు సదరు వ్యక్తికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని కూడా అక్కడి అధికారులు చెబుతున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి.